ఒక మంచి ఎపిసోడ్ కోసం, ఒక మంచి క్యారెక్టర్ కోసం ఒక వ్యక్తి దిగి వస్తూ ఉంటే తనకు తగ్గట్టు ఒక ఇది ఉండాలి, ఒక ఆబ్జెక్ట్. ఆ ఆబ్జెక్టే ఈ వెహికల్. తన క్యారెక్టర్ని రిఫ్లెక్ట్ చేసే వెహికల్ ఇది. సో అందుకని చెప్పి ఇది డిజైన్ చేయడం జరిగింది, ఇది అడగడం జరిగింది. దాన్ని చక్కగా అతి తక్కువ రోజుల్లోనే మనసు పెట్టి మైండ్ పెట్టి చేసి ఏం కావాలనుకున్నానో అది తీసుకొచ్చి మన ముందు పెట్టారు. డెఫినెట్లీ సార్ మిమ్మల్ని అభినందించాలి. అలాగే ఈరోజు సార్ ఆ వెహికల్ ఇది ఉంది, చిన్న ఆ వెహికల్ మనం అభిమానులందరి ముందు ఈ వెహికల్ ఈ సినిమాలో వాడాము అని చెప్పడం కోసం అని చెప్పి మనం ఒక చిన్న స్టేజ్ ఏర్పాటు చేశాను సార్, మీరు వస్తే బాగుంటుంది అని అంటే ఓకే వెళ్ళేసేసి ఒకసారి వద్దాములే అని అంటే ఇక్కడికి వచ్చి చూస్తే ఇదేదో ఒక భారీ పెద్ద సెటప్లా చేసి పెట్టారు ఆయన. సో ఇదే కాదు, xenex అమర్ అనేవాడు ఏది చేసినా బిగ్ సెటప్పే ఉంటుంది, అది వెహికల్ అయినా ఇదిగో ఇలాంటి స్టేజ్ అయినా. సో అప్పుడు అనిపించింది ఏది చేసినా తను ఒకేలా చేస్తాడు ఓకే అనిపించింది. ఆ స్పాన్సర్ చూస్తే గుండె అయిపోయింది.